నమస్తే, welcome to J seven T V news. పిల్లలు ఎదుగుతున్న క్రమంలో వారిలో మానసిక ధైర్యం నింపడానికి చిన్నప్పటి నుండే దేశం పట్ల, సమాజం పట్ల పెద్దలను గౌరవించే విధానాన్ని తల్లిదండ్రులతో పాటు అధ్యాపకులు పిల్లలకు అవగాహన చేయించాలని సిపిఐ పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంచాల శ్రీనివాస్ కోరారు. ఆదివారం సిపిఐ జిల్లా కార్యాలయం బద్దమెల్లారెడ్డి భవన్లో బాల సంఘం మొదటి సమావేశం కొత్తపల్లి సాన్విత అధ్యక్షతన జరిగింది. బాల సంఘం తొలి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సిపిఐ జిల్లా కార్యదర్శి పంచాల శ్రీనివాస్ మాట్లాడుతూ చిన్నతనం నుండే పిల్లల్లో మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపడానికి అలాగే విద్యతో పాటు వినయాన్ని నేర్పించాలని, ఏ రంగంలోనైతే పిల్లలు ఉత్సాహంగా ఉంటారో వారికి ఆ రంగాన్ని ఎంచుకునే స్వేచ్ఛను ఇవ్వాలని, క్రీడలతో పాటు సంగీతం, కరాటే, క్విజ్ పోటీలు, జనరల్ నాలెడ్జ్ని వారికి నేర్పించాలని, సమాజం పట్ల, దేశం పట్ల అవగాహన కల్పిస్తూ పెద్దలను గౌరవించే విధానాన్ని నేర్పించాలని, నేటి బాలలే రేపటి అత్యున్నతమైన పౌరులుగా తయారవ్వడానికి చిన్నతనం నుండే పునాది వేయాలని, మానవ సంబంధాల పట్ల, ఇతరుల పట్ల గౌరవ మర్యాదలను నేర్పించాలన్నారు.
సెకండ్ సండే, రెండో ఆదివారం మనందరం, ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నాం? ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాం. రేపు నెక్స్ట్ ఆగస్ట్లో సెకండ్ సండే టెన్త్ అవుతుంది. టెన్త్ రోజు మనం మంచిగా ఉజ్వల పార్క్కి విజిటింగ్కి వెళ్తాం అందరం. సో అప్పుడు మనం ఇంకెంతమందిని గ్యాదర్ చేయాలి మన ఫ్రెండ్స్ని? ఫిఫ్టీ, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ వరకు మన బాల సంఘం స్ట్రెంత్ ఉంది. ఇది ఆ రోజు మార్నింగ్ మనం మంచిగా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి స్నాక్స్ తీసుకొని వాటర్ బాటిల్ తీసుకొని పొద్దున్నే మన అందరం ఆఫీస్ కాడికి వస్తాం నైన్ వరకు. వచ్చిన తర్వాత మనందరం కలిసి మంచి ఉజ్వల పార్క్ వెళ్ళి టెన్ టు వన్ దాకా మంచిగా మనం గేమ్స్ అక్కడ ఎంజాయ్ చేసి మనం వచ్చేద్దాం, ఓకేనా? తర్వాత వెళ్ళిన తర్వాత హోంవర్క్. నెక్స్ట్ ఫోర్త్ సాటర్డే, ప్రతి నెలలో రెండో ఆదివారం రెండో సండే మనం విజిటింగ్ టూర్ ప్లాన్ చేద్దాం. ఫోర్త్ సండే గేమ్స్ ప్లాన్ చేద్దాం. ఇప్పుడు బయటికి వెళ్ళాం, పార్క్కి వెళ్ళాం, డ్యామ్కి వెళ్ళాం, ఎలగందుల గుట్టకి వెళ్ళాం. మనకి ఇదేంది మానసికంగా ప్లస్ మన మన కరీంనగర్లో ఏమేమి ఉన్నాయి మనం తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది, అంతే కదా? మనం మన ఫిజికల్గా స్ట్రెంగ్త్ కావాలి కదా. సో స్పోర్ట్స్ స్పోర్ట్స్ గేమ్స్, ఎవరికి ఇష్టం ఉన్న గేమ్స్ ఒక టీం. ఇప్పుడైతే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ సెవెన్ క్రికెట్ ఆడుకుందాం, ఫుట్బాల్ ఆడుకుందాం, షటిల్ ఆడుకుందాం, గేమ్స్ రన్నింగ్ ప్రాక్టీస్ చేద్దాం. ఇలా మనమంతా యూనిట్గా మనం ఇంకా టీం, పెద్ద టీం చేసుకొని మన ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేసుకొని పెద్ద టీం చేసుకొని మనం గేమ్స్, స్పోర్ట్స్, టూర్స్ అన్నీ ప్లాన్ చేసుకుంటూ మీరు ఎంజాయ్ చేస్తూ మనం Almost fifty. Next టైంకి హండ్రెడ్కి రీచ్ కావాలి మనం, ఓకేనా? అంటే మీరు వచ్చేటప్పుడు మీరు ఒక్కొక్కరు మళ్ళీ టూ త్రీ మెంబర్స్ మీ మీ స్కూల్ కావచ్చు, మీ ఇంటి దగ్గర కావచ్చు, తీసుకొని వచ్చి మన యూనిటీ ఇక్కడ మీరంతా ఎంజాయ్ చేయడానికే వస్తున్నారు, అంతేనా? ఆ ఎంజాయ్ చేయించే బాధ్యత అంతా యుగంధర్ బాబాయ్ చూసుకుంటాడు. ఏ పార్క్ అంటే ఆ పార్క్ తీసుకెళ్తాడు. మేముంటాం మేముంటాం ప్రతి సండే, రెండు సండేలు మాకు ఎక్కువ వద్దు. రెండో సండే, ఫోర్త్ సండే, అంటే సెకండ్ సండే, ఫోర్త్ సండే, ఓకేనా? త్రీ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు మార్నింగ్ జనసేవలు అంటే కర్ర సాము, ఎక్సర్సైజ్, కరాటే ఇవన్నీ మనం నేర్చుకుందాం, ఓకేనా? మనం ఎందుకు ఇవాళ గ్యాదర్ అయినాం?
ఎంజాయ్
ఎంజాయ్తో పాటు
Exercise
fitness, energy,
energy, body body protection,
mental మెంటల్గా స్ట్రాంగ్, మెంటల్గా స్ట్రాంగ్ కావాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ కావాలి. మనం ఎంజాయ్ చేస్తూ ఎడ్యుకేషన్ వైపు వెళ్ళాలి. అర్థమైంది కదా? ఓకేనా? మళ్ళీ ఒకసారి మన ఆర్గనైజేషన్ నేమ్ ఏంటి?
బాల సంఘం.
మన ఆర్గనైజేషన్ బాల సంఘం, ఓకేనా? ఏ ఎక్కడికి పోయారు ఈరోజు అంటే ఏం చెప్పాలి?
బాల సంఘం.
బాల సంఘం మీటింగ్, బాల సంఘం మీటింగ్కి వెళ్ళా. మీ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అంటే ఏం చెప్తారు? ఎందుకు ఏం చేస్తారు? ఏం చేయనీకి పోయారు అంటే ఏం చెప్తారు?
ఎంజాయ్ చేయడానికి ఫిట్నెస్,
ఫిట్నెస్, ఎనర్జీ, ఓకేనా? ఫిట్నెస్, మెంటల్గా స్ట్రాంగ్, ఎడ్యుకేషన్, ఎంజాయ్ చేయడానికి మా ఆర్గనైజేషన్ మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం, అంతేనా? ఓకే కదా? డన్నా? ఇంకేమన్నా అవసరం ఉన్నాయా మీకు?